Hi friends, welcome to J A latest collections. ఇవి వచ్చేసి Chiniya Silk శారీస్ అండి. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి ఇలా medium size zari weaving border and all over sari మొత్తం కూడాను జరీ వీవింగ్ లైన్స్లా వస్తుందండి. అలానే అందులో వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ శారీ కూడా మనకి ఇలా మల్టీ కలర్ ఉంటుంది. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ ఉంటుంది, బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది. నియర్లీ మనకి వన్ మీటర్ వరకు బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ కూడాను శారీలో ఏ విధంగా అయితే బార్డర్ వస్తుందో సేమ్ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. రిచ్ పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి జరీ వీవింగ్ స్ట్రైప్స్లా ఉంటుంది. అందులో వచ్చేసి కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ వచ్చేసి మనకి ఇలా మల్టీ కలర్ ఉంటుంది. అండ్ బాటమ్ కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. సేమ్ అలానే మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఉంటుంది. అలానే రిచ్ పళ్ళు వస్తుంది. యాక్చువల్ కాస్ట్ ఇవన్నీ కూడాను ఎయిటీన్ నైంటీ అలా ఉంటాయండి. నేను మీకు వేరే మోడల్ కూడా చూపించాక కాంబో ఆఫర్ ప్రైస్ మెన్షన్ చేస్తాను. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి చూడడానికి హెవీగా అనిపిస్తుంది కానీ బట్ వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. సమ్మర్కి కూడాను హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. ఫినిషింగ్ అయితే జస్ట్ మనకి థ్రెడ్ ఫీలే వస్తుందండి. జరీ ఫీల్ అనేది ఎక్కడ కూడాను మనకు కనిపించదు. వెరీ లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడాను సెట్ అవుతుంది. ఈ శారీకి వచ్చేసి మనకి బార్డర్ చేంజ్ అయింది. బార్డర్తో పాటు మనకి శారీ డిజైన్ కూడా చేంజ్ అయింది, గమనించండి. ఇక్కత్ డిజైన్ వచ్చిందండి. చాలా బాగున్నాయండి. వెరీ లైట్ వెయిట్ ఉన్నాయి, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఇవన్నీ కూడాను పార్టీ వేర్కి the బెస్ట్గా యూజ్ అవుతాయి. అండ్ ఇవన్నీ కూడాను మన దగ్గర హోల్సేల్ ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. అండ్ ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం అంటూ ఏముండదు. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. First of all very light weight అండి. జస్ట్ మనకి నార్మల్ డైలీ వేర్ శారీలా అనిపిస్తుంది, బట్ గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ ఇవి కూడాను డిజైనర్ వేర్ జార్జెట్ శారీస్ అండి. బాటమ్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్స్ కట్ బార్డర్ వస్తుంది. అండ్ టాప్లో మీడియం సైజ్ జరీ బార్డర్, బాటంలో వచ్చేసి మ్యాటీ వర్క్ అండి. ఇదంతా కూడాను మనకి థ్రెడ్ వీవింగ్ వర్క్ వస్తుంది. లైక్ మనకి కలంకారీ డిజైన్ టైప్లో ఫ్లవర్ అండ్ లీఫ్ డిజైన్ అండి. మొత్తం కూడాను థ్రెడ్ వీవింగేనండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. బాతిక్ స్టైల్లో మనకి బాతిక్ ప్రింట్ వస్తుంది. బాటమ్ వచ్చేసి బిగ్ బార్డర్స్ కట్ బార్డర్ వస్తుంది. బార్డర్లో వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అండి. థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, ప్రింట్ కాదు. అండ్ ఆల్ ఓవర్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. సేమ్ అలానే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఉప్పాడ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఈ ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి లెవెన్ నైంటీ అలా ఉంటుంది. యాక్చువల్గా మనకి రెండు శారీస్ తీసుకోవాలనుకుంటే నియర్లీ త్రీ థౌజండ్ వరకు అవుతుంది.
ఆఫర్లో వచ్చేసి buy any two sarees just two thousand one hundred free shipping అండి. Just two thousand one hundred free shipping ఉంటుంది. యాక్చువల్గా ఈ రెండు శారీస్ తీసుకోవాలనుకుంటే మీకు ట్వంటీ రూపీస్ తక్కువగా త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అవుతుంది. ఆఫర్లో వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఉంటుంది. హోల్సేల్ ప్రైస్, రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయి. రీసెల్లర్స్ అయితే మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. అండ్ ఈ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రోలింగ్ కూడా అవసరం లేదు. ఫస్ట్ టైం ఒకసారి డ్రై వాష్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఇలాంటి ఆఫర్స్ ఎవరు కూడాను మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ ఏనండి. మీరు మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే ఈ ప్రైస్కి మీకు మ్యానుఫ్యాక్చర్స్ కూడా ఇవ్వలేరు. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కన్నా కూడా లెస్ అమౌంట్కి రీజనబుల్ ప్రైస్లో మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.